సో ఫైనల్గా చైనా వాడు భారత్తో కాళ్ల బేరానికి వచ్చాడు అనేది మనము క్లియర్గా చూస్తున్నాం. చూడండి, జూలై నెల మన ఫారిన్ మినిస్టర్ ఎస్ జయశంకర్ గారు చైనా ఫారిన్ మినిస్టర్ వాంగ్ యీ ఈయనని 2 సార్లు కలిశాడు. ఒకసారేమో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్, సో ఇక్కడ కలిశారు. ఇంకొకసారి ఏసియన్ సమ్మిట్ని అంటారు, అక్కడ కలిశారు. కలిసినప్పుడు ఏంటంటే వాంగ్ యీ చిత్ర విచిత్రంగా మాట్లాడాడు. ఏమండి జయశంకర్ గారు, మన మధ్య ఎటువంటి సమస్యలు లేవు కదా, మనము న్యూ నార్మల్లోకి వెళ్ళొచ్చు కదా, ఎప్పటిలాగే 2020కి ముందు ఎలాంటి వ్యాపారం చేసుకున్నామో అలాగే మళ్ళీ మనం కంటిన్యూ చెయ్యొచ్చు కదా, ఇంకా కూడా భారత్కి మాతో సమస్యలు ఏమిటి? సో ఇదంతా విన్న జయశంకర్ గారికి ఏమీ అర్థం కాలేదు. ఏమండి మరి లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వద్ద ఒక స్టాండ్ ఆఫ్ ఉంది కదా, స్టాండ్ ఆఫా? అలాంటిది ఏం లేదు కదండి. ఇప్పుడు మనము hot springs, Gogra hot springs అని అంటాం, అంటే మీకు పెట్రోలింగ్ పాయింట్ 15 అంటాం చూసారా. అక్కడ ఎప్పుడైతే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వెనక్కి వచ్చేసిందో, మీ ఇండియన్ ఆర్మీ కూడా బ్యాక్ ఆఫ్ అయిపోయారో, అక్కడే సమస్య తీరిపోయిందండి. ఇంకా మీరే దీన్ని పట్టుకొని వేలాడుతున్నారు. ఇంకా మా మీడియా అయితే ఇదంతా కూడా జయశంకర్ గారి వల్లే ఇలాగ ఆగిపోయింది, లేకపోతే భారత్తో మాకు మంచి స్నేహము కదా, ఎంత అద్భుతమైన వ్యాపారము కదా, ఇలా మాట్లాడుతున్నారు. మీరు కొంచెం తగ్గండి, మేము చెప్పినట్టు వినండి, న్యూ నార్మల్ వైపు మనం పయనిద్దాము. సో జయశంకర్ గారు ఇదంతా విన్నారు. చైనా గురించి ఈయనకు తెలిసినంతగా నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఏ ఒక డిప్లొమాటిక్ కూడా తెలియదండి. సరే, వాంగీ గారు చాలా బాగా చెప్పారు, ఏ సమస్య లేదు అన్నారు. మేము ఒకసారి ఎల్ఏసి వద్ద ఏం జరుగుతుందో గమనిస్తాము, తరువాత మీరు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్తాము అంటే, మన ఇండియన్ ఆర్మీ కమాండర్స్ ఏమండి మే నెల గాల్వాన్ వ్యాలీ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. అలాగే ప్యాంగాంగ్ సూ నార్త్ సైడ్ అక్కడ నుంచి కూడా చైనాకు సంబంధించిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వెళ్ళిపోయింది. ఇక సౌత్ బ్యాంక్ అంటారా, అక్కడ కూడా వాళ్ళు విత్డ్రా అయిపోయారండి. ఇక ఇలా చూసుకున్నాము అనుకోండి, డ్యామ్ చాక్ ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడాను, డ్యామ్ చాక్ అలాగే డెప్సాంగ్ ప్లేన్స్ అని అంటారు. ఇక్కడ మాత్రం ఇంకా కూడా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు ఉన్నారు. సో వీళ్ళు ఇక్కడ నుంచి డిసెంగేజ్ అయితే, కంప్లీట్ డిసెంగేజ్ అయితే అప్పుడు మేము చైనాతో మాట్లాడతాము అని చెప్పి మనం చెప్పాం. వచ్చే నెల బ్రిక్స్ సమ్మిట్ అంటే బ్రిక్స్ సమ్మిట్ ఎంత ఒక క్రిటికల్గా మారిపోయిందంటే, మీకు అక్కడ చైనా నుంచి వచ్చే వార్తలు జీ జిన్పింగ్ నరేంద్ర మోదీ గారిని కలవాలి అని చెప్పి చాలా చాలా యాంగ్షియస్గా ఉన్నారు. ఏంటి, మొత్తం ఎల్ఏసి సమస్యలంతా మనం తీర్చేసుకుందాం, ఈ స్టాండ్ ఆఫ్ని కాల్ ఫార్ చేసేద్దాం, మీకు ఎప్పటిలాగే బఫర్ జోన్ అలాగే ఉంటుంది, మేము మీ ప్రాంతాల్లోకి వచ్చామని అంటున్నారు కదా, మీరు క్లియర్గా మ్యాప్ పెట్టుకోండి.
చూడండి, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అలాంటి పని చెయ్యలేదు. మీరు సాటిస్ఫై అయ్యారు అనుకోండి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, 2022లో ఇండోనేషియాలో G20 summit జరిగింది. ఎక్కడా? బాలీలో. ఆ టైంలో ఒక షార్ట్ అపాయింట్మెంట్ మోదీ గారికిను జీ జిన్పింగ్కును మాట్లాడారు. సరేనండి చూసుకుందాము అన్నారు. ఎక్కడా ఏమీ తేలలేదు. అలాగే జోనాన్స్బర్గ్, మీకు అక్కడేంటి బ్రిక్స్ సమ్మిట్ మీకు 2023, ఇక్కడ కూడా మోదీ గారు జీ జిన్పింగ్ కలిశారు. మనం ఈ స్టాండ్ ఆఫ్ విషయంలో నెగోషియేట్ చెయ్యాలి, కూర్చొని మాట్లాడాలి, ఫ్యూచర్లో కొనసాగించకూడదని చెప్పి జీ జిన్పింగ్ మోదీ గారికి చెప్పారు. సేమ్ ఆన్సర్, మాకు అక్కడ 2020కి ముందు ఎలాంటి ఒక స్టేటస్ క్వో ఉందో అదే కావాలి, అది వచ్చిన తరువాతే మేము మీతో మాట్లాడతాము, కంప్లీట్ డిసెంగేజ్మెంట్ జరగాలి. మోదీ గారు ఇదే మాట అన్నారు. జయశంకర్ గారు కూడా ఇవాళ సరిగ్గా ఇక్కడే కూర్చొని ఉన్నారు. కాబట్టి బ్రిక్స్ సమ్మిట్ మీకు రష్యాలో జరగబోతుంది. రష్యా వాళ్ళు మీడియేషన్ చేస్తారు, పుతిన్ గారు కూర్చొని వీళ్ళిద్దరితో మాట్లాడతారు. లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ సమస్య 2024లో తీరిపోతుంది. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఏమండి చైనా వాడికి అంత అవసరం ఏంటండి? ఇప్పుడు మన బఫర్ జోన్లోకి వచ్చి ఉన్నాడు, పెట్రోలింగ్ పాయింట్స్ దగ్గర ఉన్నారు, మనల్ని అక్కడికి రానివ్వడం లేదు, ఇదే కదా మనం మాట్లాడతాము. మరి ఇవాళ చైనా వాడికి ఒరిగిందేంటి? అక్కడ వాడి సైనికులు ఉంటే ఏంటి అంటే మీకు విపరీతమైన ఖర్చు అండి, మీకు ఎక్స్ట్రాడినరీ చలి. అక్టోబర్ వచ్చిందంటే -15, -20 డిగ్రీలు. అక్కడ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు లబోదిబోమంటున్నారు. కమాండర్లు అయ్యా బాబు మమ్మల్ని ఇక్కడ నుంచి విడిచిపెట్టండి అంటున్నారు. బ్యాక్ హోమ్ చైనా పౌరులు వీళ్ళందరూ కూడా కమ్యూనిస్టు పార్టీ మెంబర్స్. అవసరమా అది? మన సైనికులు లక్షల మంది ఎందుకు ఈ డెప్సాంగ్ ప్లెయిన్స్ దగ్గర, మీకు చాలా హైట్ కదండి, ఆల్మోస్ట్ మీకు 20,000 అడుగులు, అక్కడ చలి ఎలా ఉంటుంది, మనకు ఎందుకు ఇప్పుడు ఈ పని అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఇంకొక వైపు చూశారు అనుకోండి, భారతదేశం యొక్క ట్రేడ్ పాలసీ, మా చుట్టూర్తా ఉండే ల్యాండ్ బార్డర్ని ఎవరైతే షేర్ చేసుకుంటారో, ఏ దేశం అయితే షేర్ చేసుకుంటుందో వాళ్ళు మా ప్రభుత్వము దగ్గర పర్మిషన్ తీసుకున్న తరువాతే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది చెయ్యగలరు. అంటే ఏ ఒక నేపాలో, భూటానో, లేదా మీకుండే బంగ్లాదేశో, పాకిస్తానో మన దేశంలో పెట్టుబడులు పెట్టలేరండి. చిన్న దేశాలు, మనమే వాళ్ళకి అప్పులు ఇస్తూ ఉంటాం. అలా చూసినప్పుడు మనకన్నా ఒక మెట్టు పెద్ద దేశము చైనా. సో వాడు మన దేశంలో విపరీతమైన పెట్టుబడులు పెట్టి లాభాల పంట చేసుకుంటున్నాడు. అలాగే ట్యాక్స్ కూడా మీకు ఎగవేత అనేది చేస్తున్నాడు. దీనిని అంతా కూడా మనం టోటల్గా ఆపేసాం. చైనా నుంచి వస్తున్న FDI పూర్తిగా మా స్క్రూటినీలో ఉంటుంది. దీంతో ఏమైంది, BYD అనబడే ఒక దిగ్గజ సంస్థ ఈ కార్లు తయారు చేసే సంస్థ వాళ్ళు ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయలేకపోతున్నారు. అలాగే the great wall Motors అంటారు, వాళ్ళు కూడా ఇండియాలోకి రాలేకపోతున్నారు. కానీ ఇంకొక వైపు చూసారనుకోండి, ఒక ఎంజీ అనండి, టాటాస్ అనండి, మహేంద్రాస్ విపరీతమైన వ్యాపారం చేసుకోగలుగుతున్నారు. ఇలాగ చైనా వాడు వ్యాపారములో తీవ్ర స్థాయిలో నష్టపోతున్నాడు. ఇదంతా ఏంటి? భారత్తో వచ్చిన గొడవ 2020 అన్ప్రొవోక్డ్ డిస్ప్యూట్ అండి. ఎక్కడా ఎటువంటి గొడవలు లేనప్పుడు చైనా వాడు ఈ పని చేశాడు. మరి వాడికి శిక్ష పడాలి కదా. ఎలాంటి శిక్ష పడాలి అంటే బిలియన్స్ ఆఫ్ డాలర్స్ వాడు నష్టపోవాలి. అలాగే వాడి పెట్టుబడులు పాకిస్తాన్లో పెడుతున్నాడు చూసారా, ఆ దెబ్బ ఎలా తగలాలి అంటే ఆల్రెడీ పాకిస్తాన్ వాడు దోచుకుంటాడు, లూటింగ్ చేస్తాడు. అయినా కూడా బలూచ్ లిబరేషన్ ఆర్మీని పెట్టుకొని చైనా ఇన్వెస్ట్మెంట్ని టోటల్గా ఆపాలి అని చెప్పి మనము ఒక భారీ ప్లాన్ వేశాం, ఒక మాస్టర్ స్ట్రోక్. అలాంటప్పుడు ఇదంతా అర్థం చేసుకొని ఇండియాతో పెట్టుకుంటే జరిగేది ఏమీ లేదు, మనమే నష్టపోతాము. ఏదో ఒక రకంగా వీళ్ళని కన్విన్స్ చేసి ఆఫ్టర్ ఆల్ ఎల్ఏసి అక్కడ ఇలాంటి ఒక స్టాండ్ ఆఫ్ దీనిని పెట్టుకొని మనం ఒక బంగారు బాతుని పోగొట్టుకుంటున్నామని చెప్పి ఇవాళ జీ జిన్పింగ్ అర్థం చేసుకున్నాడు. వాళ్ళ ఫారిన్ మినిస్టర్తో ఎన్నోసార్లు బేరసారాలు జైశంకర్ గారు కూడా మాట్లాడుతున్నారు. కానీ ఫైనల్ డిసిషన్ మోదీ గారి వద్దే ఉంటుంది కాబట్టి ఈ బ్రిక్స్ సమ్మిట్లో వీళ్ళు కలుస్తారు, కూర్చుంటారు, జరిగింది జరిగిపోయిందండి, మమ్మల్ని క్షమించండి, మళ్ళీ మనం ఎప్పటిలాగే వ్యాపారము చేసుకుందామని చెప్పి జీ జిన్పింగ్ అంటే చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు. జీ జిన్పింగ్ డైరెక్ట్గా వచ్చి మోదీ గారి చేతులు పట్టుకొని ఇవేం చెయ్యడండి, ఫీలర్స్ను కంటిన్యూస్ పంపిస్తూనే ఉంటాడు, డిప్లొమేట్స్ చేత మాట్లాడిస్తూనే ఉంటాడు. ఫైనల్గా జైశంకర్ గారు ఆ డెప్సాంగ్ వ్యాలీ అనండి, డ్యామ్ చౌక్ దగ్గర టోటల్గా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు వెళ్ళిపోయారండి. 2020లో ఎలాంటి పరిస్థితి ఉందో ఇవాళ అలాగే ఉంది. భారత్ ఫైనల్గా విజయం సాధించిందని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఈ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. మరి అలాంటి దిశగా చైనా వాడు అలాగే భారత్ వెళ్ళడము, వీళ్ళు శాంతియుతంగా ఈ సమస్యకు పరిష్కారం వెతకగలిగితే ఒక రష్యా యుక్రెయిన్ అనండి, ఇజ్రాయెల్ పాలస్తీనియా అనండి, వీళ్ళందరికీ కూడా తెలిసి వస్తుంది. న్యూక్లియర్ పవర్స్ వీళ్ళు ఎక్కడా కూడా యుద్ధము చెయ్యలేదండి, కానీ సమస్యను ఎలా పరిష్కరించుకున్నారో అని ప్రపంచమంతా కూడా కొనియాడుతుంది. అలాంటి సిచ్యువేషన్ రావాలి అంటే ఈ బ్రిక్స్ సమ్మిట్ సక్సెస్ఫుల్గా జరగాలి. మీకు చైనా వాడు మనతో కాళ్లబేరం పెట్టుకున్నాడు, ఇందులో వాడు విజయం సాధిస్తాడా లేదా కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.